మనం అనంతపూర్లో శ్రీ లక్ష్మీ ఆర్థోపెడిక్ క్లినిక్ సెంటర్ లో ఉన్నాము. ఇప్పుడు పేషెంట్ మన దగ్గర ఉన్నారు. ఆ పేషెంట్ అడిగేసి, అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చినారు, మీరు ఎలా వచ్చినారు, ఇంతకుముందు పడిండే నొప్పులు ఏమన్నా తగిలిన దెబ్బలు తగిలింటాయి కదా, వెన్నెముక కానీ కాళ్ళ చేతులు, ఆ నొప్పులు ఏమన్నా తగ్గినాయా లేదా, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినారు కదా, దీని గురించి ఏమన్నా డాక్టర్ గురించి ఏమన్నా చెప్తారా?
మేము ఇంతకుముందు అంత లెక్క పోయినాము, అక్కడెక్కడ బాగా కాలేదు. ఇప్పుడు ఎవరో మెసేజ్ పెట్టింటే ఇది ట్రై చేద్దాం, ఇది కూడా లాస్ట్ చూద్దామని వచ్చినాము.
దగ్గరికి వచ్చాము, ఆ పేషెంట్ కూడా అడిగి తెలుసుకుందాము. చెప్పమ్మా, మీకు ఇంతకుముందు ఏమన్నా పడిండే నొప్పులు ఏమన్నా ఉన్నాయా, ఆ నొప్పుల గురించి ఏమన్నా చెప్తారా?
నొప్పులు ఉన్నాయి. ఇద్ద ఇవన్నీ చూడు ఎట్లున్నాయి చేతులు, అవి తెగి కుట్లు వేయించుకొని చేతులు ఒకటి కాదు సార్ నాకు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఎవరి ద్వారా నుంచి వచ్చినావమ్మా?
మీ ద్వారా సార్ తెలిసి వచ్చినాము. పలానా చాట బాగా అవుతుంది పోర్రు అని చెప్పింటే వచ్చినాం సార్.
చూసారండి, ఇప్పుడు మన పేషెంట్ గారిని అడిగి కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాము. ఇక్కడ నొప్పులు తగ్గుతాయి, వెన్నెముక కావచ్చు, బాడీ పెయిన్స్ లో ఏమున్నా కానీ ఇవన్నీ తగ్గుతాయని చెప్పేసి ఈ బోర్డులో ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మీకు రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సరే, ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, కొనంకి శ్రీధర్ గారు. అతన్ని అడిగి మరిన్ని అప్డేట్స్ విశేషాలు డాక్టర్ గారిని అడిగి జనాలు పేషెంట్స్ వాళ్ళ రెస్పాన్స్ తీసుకున్నాము. చాలా మంది ఎక్కడి నుంచి వస్తున్నారు, తాడపత్రి, పుట్టపర్తి ఇక్కడ నుంచి వస్తున్నారు. ఈ డాక్టర్ గారిని అడిగి డాక్టర్ గారు చెప్పండి శ్రీధర్ గారు, డాక్టర్ గారు మీరు మీ పేషెంట్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు, డీటెయిల్స్ ఏమన్నా చెప్పే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్. శ్రీలక్ష్మి ఎముకలు నరాలకు సంబంధించి మెడికల్ సెంటర్, రిహాబిలిటేషన్ సెంటర్ మాది. సో నొప్పి అనేది ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తారు అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే తల్లి గర్భం నుంచి మనం తీసుకుంటే నొప్పులు అనేది ఎవరికైనా కూడా వస్తాయి. ఆ నొప్పుల్లో ఇంకోటి ఏమవుతుందంటే, ఒకటి కొంతమంది దీర్ఘకాలికమైన నొప్పులు, కొన్ని టెంపరీ నొప్పులు అని ఉంటాయి. సో అంటే ఎక్కువగా ఆర్థోపెడిక్ సంబంధించి మెడ నొప్పి, భుజం నొప్పి, మోకాలు నొప్పి, తర్వాత మెడిమి నొప్పి, తర్వాత అనేక రకాలైన సమస్యలు, అదేవిధంగా నరాలకు సంబంధించి సెరిబ్రల్ పాల్సీ అయితేనేమి, పార్కిన్సోనిజం అయితేనేమి, Guillain Barre syndrome, GBS syndrome అయితేనేమి, పెరాలసిస్ అయితేనేమి, ఈ విధంగా సిపి పేషెంట్స్ అనేక మంది వస్తుంటారు మా సెంటర్కి. మేము ఏదో వ్యాపారమో లేకపోతే ఇంకోటో ఇంకోటో దృష్ట్యా మేము పెట్టలేదు. ఎందుకంటే మాది మొట్టమొదటగా మా పెద్దలు నేర్పించిన విధానం ఏమంటే వాజ్పేయి గారి సిద్ధాంతం, అంత్యోదయ సిద్ధాంతం. అంత్యోదయ సిద్ధాంతం అంటే చిట్ట చివరి బంతిలో కూర్చున్న వ్యక్తి కూడా ఆ సంక్షేమ ఫలాలు, మా సంక్షేమ ఫలాలు అందాలనేదే మా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
ప్రజల్లో మీ పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చినటువంటి మీ గురించి ఏమన్నా చెప్పుకునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా బయట కానీ మన ప్రోగ్రామ్స్ ఎక్కడ దాని గురించి ఏమన్నా?
సో ఆల్రెడీ మేము గత అనేక సంవత్సరాల నుంచి ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి స్థాపనలో అనేక సంవత్సరాలుగా మేము కార్యకర్తలైతేనేమి, ప్రజలకైతేనేమి బోర్డు లేకోకుండా అనేక సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. ఈరోజు సొంతంగా మేమే శ్రీలక్ష్మి ఎముకల నరాలు రిహాబిలిటేషన్ సెంటర్ అని చెప్పి అనంతపురంలో మేమే స్టార్ట్ చేయడం, అందుకు సంబంధించి ఈరోజు ప్రజలు ఈరోజు మేము చెప్పడం కంటే ఈ రోజు కూడా మెయిన్ రోడ్ లో మాది బోర్డు వేయించలేదు. ఇప్పటికీ దాదాపు నెల రోజులైంది. నెల రోజులు అయినప్పటికీ నేను బోర్డు ఎందుకు వేయించలేదు అంటే కేవలం ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లు, వారి తాలూకు బంధువులు, వారు మాత్రమే ఒకరి నుంచి ఒకరికి చెప్పుకొని, ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందనేది నాకు తెలుసు, స్వయంగా ఆ బాధ నేను అనుభవించిన వ్యక్తినే కాబట్టి ప్రజలు పేషెంట్లు చెప్పాలి.
బయట ఫ్రీ క్యాంప్ ఏమన్నా పెట్టే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? కానీ జనాల్లో చాలా మంది అడుగుతున్నారు, అంటే మా మీడియా వాళ్ళు అడుగుతున్నారు, కొలీగ్స్ చాలా మంది అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు దీని గురించి ఏమన్నా చెప్తారా?
గతంలో మెడికల్ సెల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కో కన్వీనర్ గా ఉన్నప్పుడు నేను నా సొంతంగా నెల్లూరులో అయితేనేమి, రాజమండ్రిలో అయితేనేమి, విజయవాడలో అయితేనేమి, తిరుపతిలో అయితేనేమి, అదేవిధంగా అనంతపురం జిల్లా రాయదుర్గము, కనేకల్లు, తర్వాత అదేవిధంగా సింగనమల బుక్కరాయ సముద్రం సంబంధించి, అదేవిధంగా అనంతపురంలో అనేక బ్లడ్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు నిర్వహించిన అనుభవం నాకుంది. ఎందుకంటే ఈరోజు ఏదో చెప్పేసి చెప్పి వెళ్ళాలి అనేది కాదు. ఎందుకంటే ఒక వైద్యునిగా ఈరోజు అనేక సంవత్సరాల పాటు న్యూజిలాండ్లో ఉండి ఈరోజు పేషెంట్ల కష్టాలని దగ్గర నుంచి వాళ్ళను చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంటుందంటే, అందుకే మేము ప్రతి పేషెంట్ను కూడా మా ఫ్యామిలీ మెంబర్ లాగే అనుకొని మేము ట్రీట్ చేస్తాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా మీరు అన్నట్లు మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తాము, ప్రజల దగ్గరికి వెళ్తాము, పేషెంట్ల దగ్గరికి వెళ్తాము. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గరకు వచ్చేటువంటి సంఖ్య మీరు తీసుకుంటే మదనపల్లి నుంచి అయితేనేమి, పత్తికొండ నుంచి అయితేనేమి, అదేవిధంగా పావగడ నుంచి, బళ్ళారి నుంచి, హైదరాబాద్ నుంచి, నల్గొండ నుంచి, మిర్యాలగూడ నుంచి కూడా మా దగ్గర పేషెంట్లు వచ్చారు, చూపించుకున్నారు. నేను వారికి ఏమని సజెస్ట్ చేస్తానంటే, మీరు ప్రతిరోజు రావాల్సిన పని లేదు, మీరు దగ్గరగా ఉన్న సెంటర్కు మీరు, ఎందుకంటే దూరాభారం ఈ ప్రయాణంలో ఏమైపోతుందంటే నొప్పులు ఇంకా పెరిగిపోతాయి. అందువల్ల మీరు దగ్గరలో ఉన్న సెంటర్స్ మీరు విజిట్ చేయండి అని కూడా నేను వారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది.
10 రూపాయలు అనేది టోకెన్ ఎందుకు పెట్టినారని అడుగుతున్నారు జనాలు.
10 రూపాయలు అనేది ఎందుకు పెట్టాను అంటే దాదాపు సమాజానికి తెలియనటువంటి ఒక సంఘటన, అదే విధంగా నేను దగ్గరగా చూసినటువంటి, నేను అనుభవించినటువంటి సంఘటన ఏదంటే 2017 సంవత్సరంలో మా తండ్రి గారు నేను బండిలో పోతుంటే ఒక చిన్న కుక్కపిల్ల రోడ్డు యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆ సందర్భంలో నా యొక్క మోకాలే దాదాపు 7-8 ఫ్రాక్చర్స్ అయిపోయి తర్వాత మా మెడికల్ భాషలో దాదాపు అది కాలు తీసేయాల్సినటువంటి సంఘటన. అయితే నేను అక్కడ ఎందుకంటే ఒక ఫారిన్ లో ఎన్ఆర్ఐగా ఉండి అనేక సంవత్సరాల పాటు న్యూజిలాండ్ లో ఉండి లగ్జరీ లైఫ్ అంటే ఏంది, డాలర్ లైఫ్ అంటే ఏంది, ప్రజలు హెలికాప్టర్స్ లో దాదాపు మోర్ దాన్ 40 టైమ్స్ నేను హెలికాప్టర్ లో తిరగడం, అంత లగ్జరీ చూసిన తర్వాత దేవుడు నా సొంత ఊర్లో నా సొంత ప్లేస్ లో ఈరోజు భైరవుడు అంటే మనం హిందూ ధర్మశాస్త్ర ప్రకారం భైరవ రూపంలో వచ్చి కుక్క నన్ను నిలబడింది అంటే ఇక్కడ నా జన్మస్థానంలో నేను ఏదైనా చెయ్యాలి, నా వైద్యాన్ని 10 మందికి ఉపయోగించాలని చెప్పి మా పెద్దలు, మా తండ్రి గారు
బయట మిమ్మల్ని గుర్తించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇక్కడికి వచ్చినటువంటి అనేక ప్రతి ఒక్క పేషెంట్లు కూడా వారు ఎంతో ఆనందపడి, వారు రావడంతో మా రూమ్ లేకి కన్నీళ్లతో వస్తారు, వారు వెళ్ళడంతో చాలా ఆనందంతో వెళ్తున్నారు. ఆ గుర్తింపు మాకు చాలా సంతోషం ఇస్తుంది.
ఆల్రెడీ చూపించినాము. ఆ ఎక్విప్మెంట్స్ దేనికి దేనికి సంబంధించి వాడతారు, ఆ డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
మా దగ్గర ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో ISO 9001 certified medical centre ఇది. మా దగ్గర ఉన్నటువంటి కేవలం అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో మేము దీన్ని ప్రజల కోసం తీసుకొచ్చాము. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మీరు తీసుకుంటే అడ్వాన్స్ లేజర్ టెక్నాలజీ ఉంది. అదేవిధంగా డిహెచ్టి అంటాం, డీప్ హీట్ థెరపీ, అదేవిధంగా cervical traction, lumbar traction, IFT, TENS, తర్వాత ఎక్సర్సైజ్ థెరపీకి సంబంధించి అనేక మోడాలిటీస్, తర్వాత పారాలసిస్కి సంబంధించి robotic equipment, we have robotic hand and robotic leg అనమాట. సో అంటే this kind of lot of equipments we are placing from imported from different countries of the world. So అంటే వేరే దేశాల నుంచి మేము ఇంపోర్ట్ చేసుకున్నాము. సో ఇవన్నీ కూడా ప్రజలకు కేవలము బీపీఎల్, బిలో పావర్టీ లైన్ అంటాము. అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ రూపొందించినటువంటి ఆధార్ కార్డు కాకోకుండా కేవలము తెల్ల card, white ration card, బియ్యం కార్డు మాత్రం మేము యాక్సెప్ట్ చేస్తాము. ఎందుకంటే అది ప్రభుత్వ ఆధారిత నిర్మితమైనటువంటి కార్డు కాబట్టి, సో మేము ఆ కార్డుని యాక్సెప్ట్ చేస్తాము. వాళ్ళ కోసమే 10 రూపాయలు పెట్టాము. ఇక రిమైనింగ్ అదర్ పర్సన్స్ మాత్రము 50 రూపాయలు పెట్టాము. అంటే ఇది కేవలము గుడికి వెళ్తే మన సంప్రదాయం ప్రకారము పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా, మహిళల దగ్గరికి వెళ్ళినా, చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళినా, ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఖాళీ చేతులతో పోకూడదు అనేది భారతీయ సంస్కృతి. అందులో భాగంగానే మేము ఈ 10 రూపాయలు ఎందుకు పెట్టామంటే, ఇది మాకు దేవాలయం లాంటిది మెడికల్ సెంటర్ అనేది. ఈ దేవాలయం లేక వచ్చినప్పుడు ఖాళీ చేతులతో రాకూడదని చెప్పి మా ఫీజు కేవలం 10 రూపాయలు పెట్టడం జరిగింది. ఇదేదో ఒక నెల, 2 నెలలో, లేకుంటే సంక్రాంతి ఆఫరో, దసరా ఆఫరో అలాంటిది కాదు. నేను ఉన్నంత వరకు, నేను భూమి మీద ఉన్నంత వరకు ఈ 10 రూపాయలు అనేది నిరంతరం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇందులో ఎటువంటి నిరభ్యంతరం లేదు. ఎందుకంటే ఒక రైతుకు ఏ విధంగా రెండు కాడెద్దులు ఏ విధంగా ఉంటాయో, ఒక ఎద్దుకు బరువైనా ఇంకో ఎద్దు ఇగ్గుతూ ఉంటుంది. అది మన వ్యవసాయం కలిపి ఈ సంస్థ నడిపిస్తున్నాం తప్ప మాదేదో ట్రస్టో లేకపోతే బయట వాళ్ళ ఫండ్సో లేకపోతే ఇక్కడ మూడో వ్యక్తి ఎవరు లేరు. కేవలం నేను, మా తమ్ముడు, మాకు వచ్చే వ్యవసాయంతో అయితేనేమి, మా తమ్మునికి వచ్చే జీతంతో అయితేనే మేము ముందుకు నడిపిస్తున్నాం తప్ప మూడో వ్యక్తి ఎవరు కూడా లేరు, ఎవరు కూడా రారు. సో ఇది కేవలం మా తండ్రి కోసం మేము ఇచ్చినటువంటి మాట కోసం ఈరోజు మేము ఈ సంస్థను నడిపిస్తున్నాం. సో ఆల్రెడీ మేము 20 సంవత్సరాలకు సరిపడిపోయే నిధులు కూడా బ్యాంక్లో డిపాజిట్ చేశాము ఈ సంస్థ తరపున. అందుకు మా సంస్థలో ఎక్కడ కూడా క్యాలెండర్స్ కూడా ఉండవు. ఎందుకంటే మాకు టార్గెట్స్ అంటూ ఏం మేము పెట్టుకోలేదు. ఎందుకంటే ప్రజలకు వచ్చిన పేషెంట్లకు వారికి నొప్పులు తగ్గి సంతోషంగా వెళ్తే మాకు సంతోషం తప్ప 10 రూపాయలు అనేది కేవలం దసరా ఆఫరో, సంక్రాంతి ఆఫరో, క్రిస్మస్ ఆఫరో అయితే కాదు. ఇది ఖచ్చితంగా నేనున్నంత వరకు ఖచ్చితంగా ఇది కంటిన్యూ అవుతుంది.
ఫ్యామిలీ అంతా మీ.